హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గోధుమ ఉప్మా చేస్తున్నానండి. దీంట్లో సేమియా యాడ్ చేసి చేస్తున్నా. ఈ ఉప్మా అయితే బోర్ కొట్టే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉప్మా వద్దనే వాళ్ళు చాలా బాగుంటుంది ఇది. ఇంకా ప్యాన్ పెట్టుకో ఒక గిన్నె పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకొని దీంట్లో అయితే ఇంకా మనం కావాల్సిన జీలకర్ర, ఆవాలు, పోపు గింజలన్నీ వేసుకోవాలి. నేను కొద్దిగా పల్లీలు, జీడిపప్పులు కూడా వేస్తున్నా. సో ఇప్పుడైతే కొద్దిగా ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ ఉప్మాలో క్యారెట్స్ ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఇంకా ఎవరైనా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది. ఇంకా నెయ్యి కూడా వేసినాం కాబట్టి ఇంకా ఫ్లేవర్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా ఊరికే ఉప్మా చేస్తే బోర్గా ఫీల్ అవుతారు కదా, అందుకోసం ఇలా సేమియా వేసి చేస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్టు. సో ఇవైతే ఇంకా మగ్గిపోయినాయి అనమాట, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ. ఇంకా దీనికైతే వన్ కప్పు మనం రవ్వ తీసుకుంటే త్రీ కప్స్ అయితే తీసుకోవాలి. నేను వన్ కప్పు రవ్వ తీసుకున్నా. అయితే ఇంకా చూసి వేసుకోవాలన్నమాట వాటరు. వన్ కప్ రవ్వకి వన్ కప్ సేమియా యాడ్ చేసుకుంటున్నా నేను. సో ఇది ఎంతవరకు ఉడికింది అనేది టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట దీంట్లోనే. ఇంకా ఇప్పుడైతే ఈ రవ్వ ఇలా ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే వన్ కప్ సేమియా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ టైంలో సేమియా యాడ్ చేసుకోవాలి, ముందే వేసుకుంటే ఈ సేమియా కూడా మెత్తగా అయిపోయి దాంట్లో మిక్స్ పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట సేమియా. వేయించుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ వేసా, వేయించలేదు. ఇంకా ఉప్మా బోరుగా ఫీల్ అయ్యే వాళ్ళు ఇలా చేసి పెట్టడం వల్ల మంచిగా తింటారనమాట పిల్లలు. ఇంకా లంచ్కి వచ్చేసి అయితే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా ఇప్పుడు. ఇంకా ఈ చిక్కుడుకాయ కర్రీకి అయితే పైన చెట్టుకి చిక్కుడుకాయలు ఉంటే ఇంకా కోసుకోవడానికి వెళ్తున్నా. సో ఇక్కడైతే చిక్కుడుకాయలు కోసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా ఉన్నాయి చిక్కుడుకాయలు. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. మనం కోసుకుంటే అయితే చాలా వస్తాయి, కానీ ఇంకా ఇవన్నీ గీరుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, అందుకే కొద్దిగా అయితే కోసుకొని వచ్చామన్నమాట నేను మా పాప. చాలా ఫ్రెష్గా ఉన్నాయి చిక్కుడుకాయలు అయితే, గింజలు గింజలుగా ఇంకా బాగున్నాయి అన్నమాట. సో ఎన్ని తీసుకొచ్చామో చూసారు కదా. ఇవైతే ఇంకా నీట్గా కడుక్కొని ఇలా తీసి పెట్టుకున్న చిక్కుడుకాయలు. ఇంకా మా పిల్లలు అయితే టమాటా దేంట్లో వేసినా ఇష్టపడట్లేరు అనమాట. అందుకోసం నేనైతే మిక్సీ పట్టి వేస్తున్నా. మిక్సీ జార్లో టమాటాలు, అల్లం, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టి అయితే పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా. కర్రీకి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఇప్పుడైతే పోపు గింజలు వేసుకుంటున్నా. జీరా, కొంచెం ఆవాలు, ఇంకా ఇవైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఈ చిక్కుడుకాయ అయితే చపాతీకి, జొన్న రొట్టెకి, రైస్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా నేను అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టేటప్పుడు వేసా కదా, దీంట్లో సపరేట్గా అయితే ఏం వేయట్లేదు. ఇంకా ఇప్పుడైతే చిక్కుడుకాయలు యాడ్ చేసుకున్నా. ఇంకా ఏదైతే కొంచెం కళ్ళుప్పు వేసుకుంటే ఈ గింజలకు అనేది మంచిగా పట్టేసి టేస్ట్ వస్తుందని కొద్దిగా కళ్ళుప్పు అయితే వేసుకున్నా. సో ఇదంతా కలిసేంత వరకు కలిపి ఇంకా మూత పెట్టయితే ఇంకా రెండు లేదా మూడు నిమిషాలు అయితే మగ్గించుకోవాలన్నమాట. చూసారా, రెండు లే ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా వాటర్ అనేది కొంచెం ఇరిగి ఎగిరిపోతుంది. ఇంకా పోయి మనకు ఫ్రై అనేది అవుతుంటుంది అనమాట. గింజలు ఆ తొక్కలు ఉంటాయి కదా, అవన్నీ ఫ్రై అయినాయి అనమాట మంచిగా. ఇంకా ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఇంకా అదైతే వేసుకోవాలన్నమాట. దీంట్లో అల్లం వెల్లుల్లి వేసాం కదా, దీని కలర్ ఇలా వచ్చిందనమాట. సో ఇప్పుడైతే కారం టేస్ట్కి తగినంత కారం కూడా ఇప్పుడే వేసుకొని ఇంకా పూర్తిగా సిమ్ చేయాలన్నమాట. టేస్ట్కి తగినంత కారం వేసుకొని పూర్తిగా సిమ్లో పెట్టి దీన్ని అయితే కలుపుతూ ఇంకా ఉడికించుకోవాలి. ఈ గింజలకైతే ఇంకా దాంట్లో ఉన్న వాటర్ అంతా టమాటా ప్యూరీ కదా, మొత్తం వాటర్ అంతా ఇంకా ఎగిరిపోయి మంచిగా ఆయిల్ అయితే పైకి వచ్చేంత వరకు ఇంకా ఉడికించుకొని ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నా. ఇంకా కొంచెం వాటర్ లాగా కనిపిస్తుంది కదా అని చెప్పి ఇంకా టూ మినిట్స్ అయితే ఉడికించుకొని ఫైనల్లీ ఇంకా మసాలా వేసుకొని అయితే కలుపుకుంటున్నా. సో ఇప్పుడైతే ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవడమే. కర్రీ రెడీ అయిపోయిందనమాట. ఇవి మన ఇంట్లో ఏ మందులు లేకుండా పండించుకుంటాం కాబట్టి టేస్ట్లో కూడా తేడా ఉంటుందన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఏవైనా మనం బయట కొనుక్కున్న వాటికి ఇంట్లో కొన్న వాటికైతే టేస్ట్ చాలా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.